క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. లెంటులో 25వ రోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 47వ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుషుడు అనేకమైన సూచక్రియలను చేయుచు ఉన్నాడే. మనం ఆయనలాగు చూచుచూ ఊరకుండినెడల అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందురని చెప్పిరి. అయితే వారిలో కైపాను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, మనమంతయు నశింపకున్నట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను. తనంతట తానే ఎలాగూ చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకు చావనై ఉన్నాడని ప్రవచించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నామా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ చదవబడినటువంటి ఈ లేఖన భాగాన్ని మనం గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి చనిపోయినటువంటి లాజర్ను బయటికి రమ్మనగానే ఆయన బయటకు వచ్చాడు. ఆయన సజీవుడయ్యాడు. కాబట్టి అనేక మంది ఆయన్ను విశ్వాసముంచారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుత కార్యములు ఇవన్నీ చూసినప్పుడు జనం ఆయన వెంబడించటాన్ని బట్టి యూదులు, ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఆయన చూసి అసూయపడ్డారు. కాబట్టి అసూయపడి ఆయనకు కీడు చేయాలి అనేటువంటి తలంపు కలిగి ఆయనను అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి భావనతో ఒక సభని ఏర్పాటు చేశారు. ప్రధాన యాజకులు, పరిసయ్యులను, మహాసభ వారందరూ కూడా, అంటే ఇక్కడ మూడు తెగల వాళ్ళు అక్కడ కూడుకున్నారు. వాళ్ళందరూ కూడా కూడుకొని మనం ఏం చేద్దాం, ఈ మనుషుడు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడే, పుట్టినది మొదలుకొని గ్రుడ్డివాడుగా ఉన్నటువంటి వ్యక్తికి చూపునిచ్చాడు. అదేవిధంగా 38 ఏళ్ల నుంచి కోనేరు దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని స్వస్థపరిచాడు. కాబట్టి విశ్రాంతి దినానే ఈయన అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. జనమందరూ కూడా ఆయన వెంట వెళతా ఉన్నారు. జనమందరూ ఆయన విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. రాజకీయంగాను మతపరంగాను మనం బలహీనపడిపోతూ ఉన్నాం. ప్రజల్లో మనకంటూ ఒక గౌరవం, ఒక మన్నన అనేటువంటిది కోల్పోతూ ఉంది. ఎందుకంటే మనం ఇవన్నీ చేయట్లేదు కనుక.
కాబట్టి ఇలాంటి పరిస్థితిలో మనకు విరోధులుగా ఉన్నటువంటి రోమన్లు మనల్ని ఇంకా శక్తిహీనులుగా చేసి ఇంకా మనల్ని లోబరుచుకుంటారు. ఈ స్థలాన్ని, ఈ పరిస్థితిని ఇవన్నీ కూడా వాళ్ళు ఆక్రమించుకుంటారు. ఇప్పుడు మనం ఏం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో ఆ సంవత్సరం కైపా అనేటువంటి వ్యక్తి ప్రధాన యాజకుడుగా ఉండటాన్ని బట్టి ఆ వ్యక్తి ప్రవచిస్తూ ఉన్నాడు. పాత నిబంధనలో భక్తిహీనతలో ఉన్నటువంటి ఒకానొక భక్తిహీనతలో ఉన్న సౌలు కూడా ప్రవచించినట్టు మనం చూస్తాం. ప్రవక్తల్లో సౌలు కూడా ఉన్నాడా అన్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు ఆయన ఏం చెబుతున్నా అంటే, ప్రజలందరూ సంరక్షించబడటానికి ఒక మనుషుడు చావటం యుక్తమని మీరు ఎందుకు తలంచరు? ఆయన కనుక చనిపోయాడు అనుకోండి, ఈ సమస్యలన్నీ, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆయన చంపటానికి మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ప్రవచించినటువంటి ప్రవచనంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభువారు ఈ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయినటువంటి దేవుని పిల్లలందరిని కూడా సమకూర్చుటకు చావనై ఉన్నాడని ప్రవచించెను. కాబట్టి దేవుని పిల్లలందరూ కూడా ఏమైపోయారంటే చెదరిపోయారు. సర్వలోకంలో మనందరం ఆయన పిల్లలమే, మనందరం ఆయన పిల్లలమే. అందుకని ఆయన ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తున్నానని పిలుస్తున్నాడు. కాబట్టి మీరు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం, కొలసి పత్రిక మొదటి అధ్యాయం, మీరు ఈ రెండు అధ్యాయాలు కనుక మీరు చూస్తే యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు, సీదీనుడని లేదు, వీరందరూ కూడా క్రీస్తునందు వారికి ఉన్నటువంటి ఒక అడ్డుగోడ పడగొట్టబడి వారు సమాధానపరచబడి ఒక నవీనమైనటువంటి వ్యక్తులుగా రూపొందించబడి దేవుని ఇంటివారుగా, దేవుని పట్టణస్థులుగా, దేవుని యొక్క రాజ్య వారసులుగా ఉన్నట్లుగా ఆయన రక్తం వల్ల ఒక విమోచన కార్యం అనేటువంటిది యేసు ప్రభు వారు జరిగించాడు. కొలసి పత్రికలో మునుపు దూరస్తులమైనటువంటి మనందరము ఆయన శిలువ రక్తము ద్వారాగా మనం సమీపస్తులమై ఆయన ద్వారాగా మనం సంధి సమాధానం చేయపరచబడుతున్నాం. కాబట్టి ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు వీరందరి ఆలోచన ఒక దురాలోచన చేస్తున్నారు. ఆ రోజు నాబోతును చంపటానికి ఆహాబు యెజెబెలు ఒక దురాలోచన చేసి ఒక ఉపవాస కూడికను ఏర్పాటు చేశారు. వీళ్ళు కూడా ఒక సభను ఏర్పాటు చేశారు. ఆ రోజు నాబోతును హింసించి చంపి భార్యాభర్తలు ఇద్దరు శాపాన్ని తెచ్చుకున్నారు. యోసేపును కీడు చేయటానికి వాళ్ళందరూ కూడి ఒక ఆలోచన చేశారు. చివరికి యోసేపు యొక్క పాదాల దగ్గర వాళ్ళందరూ పడ్డారు. దానియేలుకు కీడు చేయాలని ఒక ఆలోచన చేసి ఒక పెద్ద పథకాన్ని వాళ్ళు సృష్టించారు. వాళ్ళు తవ్విన గోతులో వాళ్లే పడ్డారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుకి భూరాజులు లేకపోతే మనిషి కుమారునికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆలోచనలన్నీ మానవ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు, కానీ దైవికమైనటువంటి ఆలోచనలు వేరు. నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు.
కాబట్టి యోసేపు తన అన్నలతో అంటాడు, సహోదరులారా, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించారు, కానీ దేవుడు దీన్ని మేలుకే భావించాడు. కాబట్టి ఈరోజు మీరు అనేక మంది పోషించబడటానికి, సంరక్షించబడటానికి ముందుగా నన్ను పంపాడు. కాబట్టి మీరు బాధపడొద్దు, మీరు దుఃఖపడొద్దని తన సహోదరులను చక్కగా ఓదారుస్తాడు. ఈరోజు మనం గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెదరిపోయినటువంటి ప్రతి మనిషిని సమకూర్చటానికి, దేవుని యొద్దకు తీసుకురావటానికి, లోకపాపములను మోయటానికి, ఆ సిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాయశ్చిత్తం చేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించబడుతున్నటువంటి సందర్భం ఇక్కడ మనకు కనబడుతుంది. మీరు చూడండి, ఈ యూదుల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే 12వ అధ్యాయం 10వ వచనంలో, అతనిని బట్టి యూదుల్లో అనేక మంది తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి. యూదుల్లో అనేక మంది యేసు ప్రభువుని విశ్వాసం ఉంచారు. ఎవరిని విడిచి? ప్రధాన యాజకుల్ని, పరిసయ్యుల్ని, పెద్దలను విడిచి యేసు ప్రభు వారిని, మహాసభ వారిని విడిచి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ప్రారంభించారు. ప్రధాన యాజకుల దగ్గర ఉన్నటువంటి వాడు కొంతమంది, పరిసయ్యుల దగ్గర ఉన్నటువంటి వాడు కొంతమంది, మహాసభ దగ్గర ఉన్నటువంటి కొంతమంది యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడం ప్రారంభించారు. కనుక ఇది వాళ్ళకి నచ్చలేదు. కాబట్టి ఇది వాళ్ళకి నచ్చలేదు కనుక యేసును చంపని ఆలోచించారు. అలాగే యేసు ప్రభు వారు బ్రతికించినటువంటి లాజర్ను కూడా చంపని ఆలోచించారు. కాబట్టి మీరు ఆలోచించండి, మచ్చరము, అసూయపరులు ఏమైనా చేస్తారు. ఎంత కీడు చేయటానికైనా, ఎంత చెడు మాటలు చెప్పటానికైనా, ఎదుటివారి గురించి ఎంత చెడ్డ సాక్ష్యాలు చెప్పటానికైనా, చెడు ఆలోచన చేయటానికైనా, ఏది చేయటానికైనా వెనుకంజ వేయరు. ఎందుకంటే పాపం కనటానికి ప్రసవ వేదన పడతా ఉంటా ఉంటారు. కీడు కనటానికి ప్రసవ వేదన పడతా ఉంటా ఉంటారు. అది అయ్యిందాక ఈ ప్రసవ వేదన తీరదు. ఎందుకంటే పాపం కనాలి, మరణం తెచ్చుకోవాలి, శాపం తెచ్చుకోవాలి. మనం ఏం చేస్తూ ఉన్నాం, మనం ఏం చేస్తూ ఉన్నటువంటి ఆలోచన వీరిలో ఎవ్వరిలో కూడా లేదు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఒకవేళ మనం తీసుకునే నిర్ణయాలు, మనం చేసే పనులు, మనం ఎదుటి వ్యక్తికి చేసేటువంటి పనులు ఒకవేళ అది మేలా కీడు అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. కొన్నిసార్లు ఎదుటి వ్యక్తులు బలహీనులని, లేకపోతే అణగారినటువంటి వాళ్ళని కొన్నిసార్లు మనం చేస్తూ ఉంటా ఉంటాం. దేవుడు న్యాయవంతుడు, బలహీనుల పక్షంగా ఉండి వ్యాజ్యమాడేటువంటి దేవుడు. అంతేకాదు, మీరు అక్కడ గమనించి చూసినప్పుడు 19వ వచనం మీరు చూస్తే 12వ అధ్యాయం 19వ వచనం అంటాడు, అక్కడ అంటాడు, ఒకరు మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోవునో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు లాజరును బ్రతికించిన తర్వాత అనేక మంది ఆయన విశ్వాసం ఉంచడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ చూసినప్పుడు ఈ మట్లాదివారం రోజు మరి ఆయనకు ఘనమైనటువంటి స్వాగతం యెరూషలేములో జరిగింది.
బట్టలు పరిచి ఆ బట్టల మీద ఆయన గాడిద మీద ఎక్కి కూర్చొని వస్తూ ఉన్నప్పుడు మట్టలు పట్టుకొని దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చినటువంటి వాడు స్తుతింపబడును గాక, హోసన్నా అని చెప్పి ఆయన ఘనపరుస్తూ ఉన్నప్పుడు ఆయన ఘనపరచడం అడ్డుకున్నారు ఈ ప్రధాన యాజకులు, పరిసయ్యులు. ఈరోజు గనక వీళ్ళు స్తుతించకపోతే ఈ రాళ్ళు లేచి స్తుతిస్తాయి అంటాడు. కాబట్టి యేసు ప్రభు మహిమపరచబడతాం, యేసు ప్రభు కొనియాడబడతాం, యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వాసం ఉంచటం ఆ రోజుల్లో ఆ ప్రధాన యాజకులకు నచ్చలేదు, పరిసయ్యులకు నచ్చలేదు, మహాసభ వారికి నచ్చలేదు. ఈరోజు చాలామందికి ఇదే నచ్చట్లేదు. యేసు ప్రభువుని విశ్వసిస్తే చాలు, యేసు ప్రభు యొక్క మార్గంలో నడవటానికి ఇష్టపడితే చాలు, ఇష్టపడతలేదు. యేసు ప్రభువుని వెంబడించే వాళ్ళంటే గౌరవించట్లేదు. వారి పట్ల ఒక రకమైనటువంటి భావాన్ని సమాజంలో ఒక క్రియేట్ చేసి వ్యక్తీకరించేటువంటి రోజుల్లో మనం ఉంటా ఉన్నాం. కాబట్టి వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఆయన కొనియాడబడతా ఉన్నప్పుడు, ఘనపరచబడతా ఉన్నప్పుడు వాళ్ళందరూ ఏమనుకున్నారంటే మన ప్రయత్నములన్నీ నిష్ప్రయోజనములైపోయినాయి, మనం ఆయన్ని దయ్యం పట్టినటువంటి వాడు అన్నాం, పాపులకు స్నేహితుడు అన్నాం, మనం ఆయనకి అనేకమైనటువంటి కీడు చేయ ప్రయత్నాలు చేశాం, కానీ మన ప్రయత్నములన్నీ కూడా నిష్ప్రయోజనమైపోయినాయి. ఎందుకు నిష్ప్రయోజనమైనాయి అంటే తండ్రి అనుమతించలేదు. అనుమతించేంత వరకు వీళ్ళు యేసు ప్రభుని టచ్ కూడా చేయలేరు, ఏమీ చేయలేరు. యేసు ప్రభు వారే తనంతట తాను వచ్చి అప్పగించుకుంటే తప్ప యేసు ప్రభుని పట్టుకోవటానికి వీళ్ళకెవరికి శక్తి కానీ, బలం కానీ, సామర్థ్యం కానీ లేదు. కాబట్టి మన ప్రయోజనములన్నీ నిష్ప్రయోజనమైపోయినవి. కాబట్టి మనం ఏం చేద్దాం? లోకం ఆయన వెంట పోయిందని చెప్పుకొనిరి. ఈరోజు లోకం ఆయన వెంట పోయిందంటే లోక రక్షకుడు ఆయన, సర్వలోకానికి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి లోకమంతటి కొరకు, ప్రజల ప్రతి ఒక్కరి కొరకు పాపముల పరిహారము చేయుటకై లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్లగా సిలువలో తన ప్రాణాన్ని పెట్టి, తన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని ధారపోసినటువంటి వాడు, రక్తాన్ని ధారపోసినటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ఆయన లోకరక్షకుడు. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనంలో ఈ నామము ద్వారా తప్ప ఆకాశము కింద ఇవ్వబడినటువంటి ఏ నామము ద్వారా రక్షణ కలగదు. ఎందుకంటే ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఆయన ద్వారానే మనం దేవుని రాజ్యంలో ప్రవేశించగలుగుతాం. ఆయన ద్వారానే మనం రక్షించబడతాం, నిత్య జీవానికి వారసులు అవుతాం, దేవునితో సమాధాన పడగలుగుతాం, ఆయన పిల్లలుగా మనం అంగీకరించబడతాం, పాపము నుండి విడిపించబడి పరిశుద్ధతలోకి, చీకట్లో నుంచి వెలుగులోకి మనం రాగలుగుతాం. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. మరి మీరును యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. అట్టి కృప దేవుడు మీ కుటుంబమును అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింపచేయమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నా మా తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్. అందరికీ వందనాలు.